ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి యాభై తొమ్మిదవ భాగం.
అలా చూస్తావేంటన్నయ్యా? ఇంతసేపు మా నాయనతో మాట్లాడితీవి గదా, ఈ పాటికి నీకన్నీ అర్థమైపోయి ఉండాలి కదా. ముఖమంతా నోరు చేసుకుని నవ్వుతూ అన్నాడు బండోడు. అర్థమైపోయి ఉండటమా? అదేమిటి? అప్పుడు కూడా తన మనసులో లైట్ వెలగకపోవటంతో మరింత అయోమయంగా అడిగాడు వెట్టి. ఏమీ తెలియని వాడిలా నోరు వెళ్లబెట్టి నన్ను వెక్కిరించటం బాగోలేదన్నయ్యా. ఈశ్వరి వేరు అనే ఒక మూలిక ఉంటుంది. ఎటువంటి విషపు పురుగునైనా అది దూరంగా తరిమేస్తుంది. ఇప్పుడు మన నెత్తుల మీద ఉన్న పిచ్చి పొద దానికి అక్కో చెల్లులో అవుతుందట. బాగా గుర్తు పెట్టుకోమని మా నాయన నాకు చెప్పాడు. తను విరిచి పట్టుకున్న మండల్ని అటూ ఇటూ ఊపుతూ అన్నాడు బండోడు. అతని తండ్రి విషవైద్యంలో ఆరితేరినవాడని మరిచిపోయినందుకు తనలో తను ఎంతగానో సిగ్గుపడ్డాడు వెట్టి. అంతలోనే వచ్చింది అతనికి ఇంకొక అనుమానం. గోతి పైభాగంలోకి పోయి చుట్టూ చూస్తున్న బండోడికి రెండు క్షణాల తర్వాత తెలిసింది అది. ఏంటన్నయ్యా నీ అనుమానం? చేతిని అందించి అతన్ని కూడా బయటికి లాగుతూ అడిగాడు. ఇది ఈ పొద తమ విషానికి విరుగుడని తెలిసి కూడా ఈ పాములు ఇక్కడే కాపురం పెట్టుకోవటంలో ఏదైనా రహస్యం ఉండి ఉంటుందా? అడిగాడు వెట్టి. చేతుల్లో ఉన్న మండల్ని కింద పడేసి మొహానికి పట్టిన చెమటను తలపాగాతో తుడుచుకున్నాడు బండోడు. నువ్వు చెప్పేటంతవరకు ఈ విషయాన్ని గురించి నేను ఆలోచించలేదన్నయ్యా. చాలా చోట్ల కనిపిస్తాయి ఈ పిచ్చి పొదలు. గమ్మత్తేమిటంటే సరిగ్గా పుట్టలున్న ప్రదేశంలోనే ఇవి ఏపుగా పెరిగి పెద్దవవుతూ ఉంటాయి. మరి ఈ పొదలకి ఆ పాములకి కనెక్షన్ ఏమైనా ఉండి ఉంటుందేమో నాకు తెలియదు. నీవంటివాడు విడమరిచి చెప్పాల్సిందే అన్నాడు. చెప్పులు లేకుండా నడిచేటప్పుడు ఎదురుదెబ్బ ఏదైనా తాకితే ఏం చేయాలో తెలియని తను అటువంటి విచిత్రమైన విశేషాలను విశ్లేషించటమేమిటో వెట్టికి తెలియలేదు. అదే మాట నిస్సంకోచంగా బండోడికి చెప్పాడతను. ఇటువంటి వాటిని గురించి మాట్లాడాలంటే మీ నాయనలాంటోళ్లు మాత్రమే మాట్లాడగలరు. నా వంటివాడు నోరు తెరిచి ఏమీ చెప్పలేడు అంటూ పుట్టకు దూరంగా నడిచాడు. చెవుల్ని ఓరగా పెట్టి తమ చుట్టూ ఉత్పన్నమవుతున్న శబ్దాలు ఆలకిస్తూ అతన్ని అనుసరించాడు బండోడు. కాళ్లు పీక్కొచ్చినట్టున్నాయన్నయ్యా ఆ పఠాన్తో పాటున్న జనానికి. వెనక్కి వెళ్ళిపోయారు. రెండు నిమిషాల తర్వాత అనౌన్స్ చేశాడు. కింద ఉన్న ఎండుటాకుల్ని, చిన్న చిన్న కొమ్మల్ని, ఎండుకుపోయిన పొదల్ని కొంచెంగా కూడా డిస్టర్బ్ చేయకుండా మళ్లీ చందనం చెట్టున్న ప్రదేశం దగ్గరికి పోయారు వారిద్దరూ. అంతకుముందు ఎక్కడ కూర్చొని ఉన్నాడో సరిగ్గా అక్కడే కాలుమీద కాలు వేసుకుని కనిపించాడు పఠాన్.
ఎవడై ఉంటాడు వాడు? ఎందుకు వచ్చి ఉంటాడిక్కడికి? తలతిప్పి చుట్టూ చూస్తూ అడుగుతున్నాడు. చిన్న చిన్న వంట గ్యాస్ స్టవ్లను వెలిగించి గబగబా వంటలు చేస్తున్నారు అతనితో పాటున్న జనం. వాళ్ళెవరో అనామకులే ఉంటారు పఠాన్ బాబు. ఈ మధ్య ఈ అడవిలో కుందేళ్లతో పాటు చిన్న చిన్న జింకపిల్లలు కనిపిస్తున్నాయని చింతలపల్లిలో చాలామంది అనుకోవటాన్ని నేను విన్నాను. వాటికోసం వచ్చి గుంపుగా ఉన్న మనల్ని చూసి భయపడిపోయి ఉంటారు. సీరియస్గా తల వంచుకుని వంట చేస్తున్న మనిషి ఒకతను అంటున్నాడు. ఇట్టాంటి వాళ్లతోనే చిక్కులు వస్తాయిరా. ఎటు పోవాలో ఎలా పోవాలో తెలియక కంగారు కంగారుగా కలిగి తిరిగి ఆఖర్లో ఆ ఫారెస్టోళ్ల కళ్లల్లో పడతారు. వాళ్ల కోసం వెతుకుతూ మనలాంటోళ్ల మీదకు వచ్చి పడతారు ఈ ఫారెస్టోళ్లు. విసుగు నిండిన కంఠంతో అన్నాడు పఠాన్. ఏం చేద్దామన్నయ్యా? నా లెక్క ప్రకారం ఇంకో గంట వరకు వాళ్ళు గొడ్డళ్ళు పట్టుకోరు. ఇక్కడ్నుంచి కదిలి అవతలికి పోరు. పొదల చాటున ఉన్న బండోడు వెట్టిని పలుకరించాడు. మనం చెయ్యవలసింది చేసేశాము. ఇక మీదట జరగాల్సిందంతా నీ జతగాడి మీద ఆధారపడి ఉంది. అతనికిక్కడ దారులన్నీ బాగా తెలుసా? ఉన్నట్లుండి అన్నాడు వెట్టి. ఎవరు మావాడికా? మనిషి బయటికి కనిపించడు గాని మంచి దిల్లున్నవాడు. ఈ పాటికి చింతలపల్లి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా దగ్గర్లోకి పోయి ఉండొచ్చు అన్నాడు బండోడు. అతనా మాటలన్నప్పుడు వచ్చింది మళ్లీ ఒక అనుమానం వెట్టికి. పెద్ద మొనగాడి మాదిరి నెంబరిచ్చి పంపించాను, పైసలివ్వలేదు, మర్చిపోయాను తన జేబు తడుముకుంటూ అన్నాడు. ఇదంతా మా ఏరియా, ఇక్కడ మాకు పైసలు దేనికన్నయ్యా? చింతలపల్లి నిండా రవీంద్రన్నకి చుట్టాలున్నారు. అసలు గట్టిగా అడిగితే వాళ్ళందరూ కట్టకట్టుకుని మనోడెనకాల వచ్చేయమన్నా వచ్చేస్తారు అన్నాడు బండోడు. బాజిరెడ్డికి సంబంధించిన వాళ్లు కూడా ఉంటారు కదా, వాళ్లు పూనుకుంటే మన ఆలోచన దెబ్బతినిపోతుంది కదా అన్నాడు వెట్టి. సగం మంది బాజిరెడ్డి జనమే ఉన్నారక్కడ. అయినా సరే మరేం పర్వాలేదు, పని పూర్తవుతుంది. నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు భరోసా ఇచ్చాడు బండోడు. గ్యాస్ స్టవ్ల మీద ఉడుకుతున్న పదార్థాల వాసన గాలివాలున ఆ ప్రదేశాన్నంతా ఆవరించుకుని అతనికి వెట్టికి ఆకలిని అధికం చేయటం మొదలుపెట్టింది. లాభం లేదన్నయ్యా, మనం కూడా ఏదో ఒకటి వెతుక్కోవాల్సిందే. కడుపులో పేగులు గడబడ చేయటం మొదలు పెడుతున్నాయి ఉన్నట్లుండి అన్నాడతను. అంతకుముందు ఎలా వచ్చారో అలాగే నిశ్శబ్దంగా వెనక్కి జరిగారు ఇద్దరు. తినటానికి పనికి వచ్చే పదార్థాలను వెతుక్కుంటూ మళ్లీ అడవిలోకి బయలుదేరారు. సబ్బిరెడ్డి పేరును మాత్రమే విని ఉన్నాడు రవీంద్ర బావమరిది. ప్రత్యక్షంగా ఎప్పుడూ చూడలేదు.
వెట్టి తన చేతికిచ్చిన ఎండుటాకు మధ్యకు విరిగిపోవటమో, తుంపులు తుంపులై దానిమీద నెంబర్లు కనిపించకుండా పోవటమో జరగకుండా మునివేళ్లతో పట్టుకుని పరుగు పందెంలో పాల్గొంటున్నట్టు వేగంగా ప్రయాణం చేస్తున్నాడు. అడవిలోనించి బయలుదేరిన తరువాత అరగంటకు అతని కనుల ముందు ప్రత్యక్షమైంది అదే పనిగా జనం అటూ ఇటూ తిరగటం వల్ల మెత్తగా తయారైన అడవిదారి ఒకటి. దాన్ని పట్టుకుని ఒక కిలోమీటర్ దూరం పోయిన తరువాత కనిపించింది ఒక కంకర రోడ్డు. ఎగసుకు వస్తున్న ఆయాసాన్ని అణుచుకోవటం కోసం ఆ రోడ్డు పక్కనే కనిపించిన ఒక బండ మీద కూర్చున్నాడతను. పది నిమిషాలు రెస్ట్, పదకొండో నిమిషంలో మళ్లీ రన్నింగ్ రేస్ అని తనలో తను అనుకుంటూ ఉండగా సడన్గా అతని వెనుక ప్రత్యక్షమయ్యాడు ఒక మనిషి. రోడ్డు మీద నుంచి రాలేదతను. రోడ్డున ఆనుకుని ఉన్న పొదల్లో నుంచి వచ్చాడు. ఎవరయ్యా నువ్వు? ఒంటరిగా ఈ అడవిలో ఏం చేస్తున్నావు? గంభీరమైన కంఠంతో అడిగాడు. మాట మామూలుగానే అనిపించింది రవీంద్ర బావమరిదికి. వాలకం మాత్రం ఇంకేదోలా కనిపించింది. అడవిలో లేను నేను, అడవిదారిలో ఉన్నాను. నువ్వెవరివి? నువ్వేం చేస్తున్నావు? అని అడిగాడు. తెల్లటి పలువరస బయటికి కనిపించేలా నవ్వాడా మనిషి. అడవిలో లేవు, బాగానే ఉంది. మరి ఈ దారిలో ఏం చేస్తున్నావు? అని అడిగాడు. అతను అడుగుతూ ఉండగానే గణగణమని మోతలు చేసింది అతని ప్యాంటు జేబులో ఉన్న ఫోన్. బయటికి తీసి ఒకసారి దాని వంక చూసి ఒక్క మాట కూడా మాట్లాడకుండానే పెట్టేశాడు. తిరిగి ప్యాంటు జేబులోకి నెట్టుకుంటూ ప్రశ్నార్థకంగా కనుబొమలు ఎగురవేశాడు. తనకు అప్పచెప్పిన పని పూర్తి చేయటానికి తను కాళ్లు కొట్టుకుంటూ చింతలపల్లి దాకా వెళ్లవలసిన అవసరం లేదని అనిపించింది రవీంద్ర బావమరిదికి. అనిపించిన వెంటనే బండమీద నుంచి లేచాడు. సారు, అర్జెంటు పని మీద చింతలపల్లి పోతున్నాను. బాగా కావాల్సిన మనిషికి ఫోన్ చేసి ఒక మాట చెప్పాలి. నా దగ్గర ఫోన్ లేదు. మీరు వేరేగా అనుకోకపోతే ఒక్క ఫోన్ చేసుకోవాలి. చేతిని జాస్తూ చాలా మర్యాదగా అడిగాడు. ఆశ్చర్యం ప్రత్యక్షమైంది అవతలి మనిషి కనుల్లో. రెండు క్షణాలు తటపటాయించి తన ఫోన్ బయటికి తీశాడు. నువ్వే చేసుకుంటావా? నన్ను హెల్ప్ చేయమంటావా? అడిగాడు. తను ఎవరికి ఫోన్ చేయబోతున్నాడో, ఎందుకు చేయబోతున్నాడో అతనికి తెలియటం ఇష్టం లేకపోయింది రవీంద్ర బావమరిదికి. ఫోన్ చేయటం నాకొచ్చు సారు, నేను చేసుకోగలను అంటూ ఫోన్ తీసుకున్నాడు. నాలుగడుగులు అవతలికి వేసి తన దగ్గరున్న నెంబర్ని ప్రెస్ చేశాడు. నడుం మీద చేతులు వేసుకుని చిరునవ్వుతో చూస్తూ నిలబడి ఉన్న ఆ మనిషి ముఖంలోని ఆశ్చర్యం అధికమైపోయింది.
అడవి ఆకుల మీద నెంబర్ వేసుకొచ్చావా? చాలా విచిత్రంగా ఉంది. నువ్వెవరివో నాకు చెప్పాల్సిందే బ్రదర్ అంటూ రవీంద్ర బావమరిది అంతకుముందు కూర్చున్న బండమీద తను సెటిలయ్యాడు. ఒకసారి ప్రెస్ చేశాడు నెంబర్ని రవీంద్ర బావమరిది. ఎంగేజ్ వచ్చింది. రెండవసారి ట్రై చేశాడు. మళ్లీ అదే పరిస్థితి. మూడవసారి కూడా రిజల్ట్ కనిపించకపోవటంతో విసుగ్గా తల విదిలించి ఆ మనిషి కేసి చూశాడు. అడవి మధ్యలో ఉన్నాం, ఒక్కోసారి సిగ్నల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ట్రై చేయి అన్నాడా మనిషి. పెదవులు బిగించి మరోసారి ప్రెస్ చేశాడు రవీంద్ర బావమరిది. ఉపయోగం లేకపోయింది. లాభం లేదు సారు, పెద్ద మనసుతో మీరింత ఖరీదైన ఫోన్ని నాకిచ్చినా ఉపయోగం కనిపించటం లేదు. కాళ్లు కొట్టుకుంటూ చింతలపల్లికి పోయి అక్కడ ప్రయత్నం చేసుకోవాల్సిందే అంటూ అతని ఫోన్ని అతనికి ఇవ్వటానికి ముందుకు జాచాడు. చెప్పాను కదా, అడవి మధ్యలో ఒక్కోసారి సిగ్నల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయని. ఇంతకీ ఏ నెంబర్ అంటూ ఫోన్లోని నెంబర్ని చూశాడా మనిషి. చూసిన వెంటనే కరెంట్ షాక్ కొట్టినట్టు ఉలిక్కిపడ్డాడు. నువ్విందాకటి నుంచి ఈ నెంబర్కే డయల్ చేస్తున్నావా అని అడిగాడు ఆశ్చర్యంగా. అవునని తల ఊపాడు రవీంద్ర బావమరిది. సిగ్నల్ ప్రాబ్లం కాదు, బిజీ సిగ్నల్ వచ్చింది, అవునా అడిగాడతను. దానికి కూడా తల ఊపాడు రవీంద్ర బావమరిది. వస్తుంది బ్రదర్, రాక చస్తుందా, నువ్వు చేస్తోంది ఈ ఫోన్కే అంటూ వేగంగా కదిలి అతని దగ్గర ఉన్న అడవి ఆకును తీసుకుని దానిమీది నెంబర్ని చూసి బిగ్గరగా నవ్వాడు. తెరుచుకుపోయింది రవీంద్ర బావమరిది నోరు. సారు మీరెవరు? సబ్బిరెడ్డి సారంటే మీరేనా? అస్పష్టంగా అడిగాడు. నేనే. నువ్వెవరివి? నాతో నీకు పనేంటి? ఈ నెంబర్ను నీకెవరిచ్చారు? ఉన్నట్లుండి మారిపోయింది ఆ మనిషి పద్ధతి. మాటలు మహా కరుకుగా బయటికి వచ్చాయి. తనెవరో చెప్పాడతను. ఎటువంటి పరిస్థితిలో ఆ నెంబర్ తనకు ఇవ్వబడిందో చెప్పాడు. ఎవరి ద్వారా ఇవ్వబడిందో చెప్పటం మొదలు పెట్టేసరికి విపరీతమైన సంతోషంతో వెడల్పయ్యాయి ఆ మనిషి కళ్ళు. శభాష్, శభాష్ అయిన పనిచేశారు మీరు. మూడు నెలల నుంచి మేం నానా తంటాలు పడుతున్నాం. అంతా అయిపోయిన తర్వాత వెళ్లి చేతులు ఊపుకుంటూ వెనక్కి రావటమే గాని స్పాట్లో ఉండగా పెద్ద తలల్ని మాత్రం పట్టుకోలేకపోతున్నాం. Very good brother, very very good అంటూ ఫోన్లో ఉన్న ఇతర నెంబర్స్ని ప్రెస్ చేశాడు గబగబా. అరగంట, ఖచ్చితంగా ఒక అరగంట తరువాత జట్లు జట్లుగా పొదలచాటు నుంచి రోడ్డు మీదకి వచ్చారు పాతిక మంది ఫారెస్ట్ గార్డులు. మన అంచనా నిజమైంది, పదండి అందరూ అంటూ వారికి చెప్పి రవీంద్ర బావమరిది వైపు చూశాడు. ఈ ఏరియాలో బతకాల్సిన వాడివి నువ్వు. మమ్మల్ని అలర్ట్ చేసినట్లు బయటికి పొక్కితే లేనిపోని తలనొప్పులు వస్తాయి. దగ్గర దాకా దారి చూపించి నువ్వు సైడైపోవాలి అన్నాడు. అక్కడ మా బండోడు వెట్టన్నయ్య ఇద్దరూ ఉన్నారు అన్నాడతను.
పర్వాలేదు, వాళ్లు కూడా పక్కకు తప్పుకునే వరకు అటాక్ చెయ్యం, పద పద అంటూ తొందర పెట్టాడా మనిషి. ఆకలితో కళ్ళు బైర్లు కమ్ముతున్న సంగతి బయటపెట్టలేదు రవీంద్ర బావమరిది. తల ఊపి తను వచ్చిన దారిలో వెనక్కి బయలుదేరాడు. తమ తమ ఆయుధాలను సిద్ధంగా పట్టుకుని ఒకరి వెనుక ఒకరుగా అతన్ని అనుసరించారు ఫారెస్ట్ గార్డ్లు. రేగిపళ్ల మాదిరి పచ్చగా నిగనిగలాడుతున్న కాయలతో నిండి ఉన్న ఒక పెద్ద పొద దగ్గర ఆగాడు బండోడు. చూడటానికి మాత్రం మహా రుచికరంగా ఉన్నట్టు కనిపిస్తాయన్నయ్యా. చిరుచేదుగా ఉంటాయి, కాని ఆకలి తీరుతుంది, ఆరోగ్యం కూడా అంటూ నాలుగు కాయలు తెంపి వెట్టికి అందించాడు. మునిపళ్లతో ఒక కాయ కొరికి కనులు చిట్లించాడు వెట్టి. ఇంతకంటే మంచివి మనకి దొరికే ఛాన్స్ లేదంటావా? అడిగాడు. ఇప్పటికి వీటితో సరిపెట్టుకోవటమే బాగుంటుందన్నయ్యా. తిండిగోలలో పడి మనం దూరంగా వెళ్ళిపోవటం బాగోదు కదా. తను కూడా ఆరగించటం మొదలు పెడుతూ అన్నాడు బండోడు. అతని మాటల్లో యథార్థాన్ని వెంటనే గమనించి మరొక్క కామెంట్ కూడా చెయ్యకుండా ఆ పొద దగ్గరే చతికిలపడ్డాడు వెట్టి. రెండు కాయల వరకు కొంచెం తేలికగానే తినగలిగాడు. మూడవ కాయని మాత్రం నోటిలో పెట్టుకోవటం చేత కాలేదు అతనికి. ఆకలిని భరించటమే తేలికనిపిస్తోంది బ్రదర్. వాటిని తినటం మనవల్లయ్యే పని కాదు. చేతిలో ఉన్న వాటిని అవతలకు విసురుతూ అన్నాడు. గులకరాళ్ల మాదిరిపోయి పదడుగుల దూరంలో ఉన్న ఒక పెద్ద పొదమీద పడ్డాయి ఆ రెండు కాయలు. పడిన వెంటనే బుస్సుమని శబ్దం చేస్తూ తల బయటపెట్టింది ఒక మహాసర్పం. ఒట్టిగా బయటపెట్టటంతో ఆగలేదు అది. కోరలు కనపడేలా నోటిని తెరిచి వేగంగా మూడడుగులు ముందుకు వచ్చేసింది. తను ఆరగిస్తున్న కాయల్ని కిందికి వదిలేసి గబుక్కున వెట్టి చేతిని పట్టుకున్నాడు బండోడు. పడిపోయిన అడవి పొదని ఈడ్చినట్టు వేగంగా ఈడ్చుకుంటూ పదడుగుల దూరంలో తీసుకుపోయాడు. మరో రెండడుగుల మేర ముందుకు పాకి నేలకు నాలుగడుగుల ఎత్తున పడగను పైకి లేపి పూత్కారం చేయటం మొదలుపెట్టిందా పాము. చెమటలు ప్రత్యక్షమయ్యాయి వెట్టి ముఖం మీద. విపరీతమైన దాహం వేస్తున్నట్టు ఎండుకుపోయింది గొంతు. ఇప్పుడు మనం ఏం చేశామని అది అలా రెచ్చిపోతోంది? తడబడుతున్న కంఠంతో బండోడిని అడిగాడు. అదే నాకు అర్థం కావటం లేదన్నయ్యా. ఇట్టాంటి పాముని ఈ మధ్యకాలంలో నేను చూడలేదు. మహా పొగరు మీదుంది, చిన్న కంఠంతో చెప్పాడు బండోడు. మనం అవతలికి వెళ్ళిపోదామా అంటూ చుట్టూ చూశాడు వెట్టి. ఏంటి చూస్తున్నావ్? అడిగాడు బండోడు. ఇందాక నువ్వు చూపించి చెప్పిన పొదలు అంటూ మాటనాపాడు వెట్టి.